దోసకాయ పచ్చి ముక్కలతో ఈ విధంగా పచ్చడి చేసుకుంటే పప్పు, రసం, సాంబార్ ఇలా ఏ కూర అంచుకైనా పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒంట్లో బాగా లేనప్పుడు, నోటికేమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చట్నీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల దాకా నిలువ ఉంటుంది, నోటికి తినబుద్ధి అవుతుంది. చాలా సింపుల్గా ఇంకా ఈజీగా చేసుకునే ఈ పచ్చడి తయారీ కోసం ఇలా దోసకాయను ఇంకా పులుపు కోసం సరిపడా చింతపండును తీసుకోవాలి. పచ్చిముక్కల దోసకాయ పచ్చడికి ఈ విధంగా ఉండే దోసకాయ అయితే చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. మనకు పులుపు ఎక్కువ కావాలా లేదా తక్కువ కావాలా అనేది చూసుకొని చింతపండును తీసుకోవాల్సి ఉంటుంది. చింతపండును రెండుసార్లు నీళ్లతో బాగా క్లీన్ చేసుకుని కొంచెం సగం కప్పు నీళ్లు వేసి నానబెట్టండి. కొన్ని వేరుశనక్కాయల్ని తీసుకొని దోరగా వేయించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ పచ్చిముక్కల దోసకాయ పచ్చడికి వేరుశనక్కాయలు వేయడం వలన పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ పైన లోతుగా ఉండే కడాయి పెట్టుకొని నూనె చాలా తక్కువగా ఒక రెండు టీ స్పూన్ల మోతాదులో వేయండి. ఈ పచ్చిముక్కల దోసకాయ పచ్చడికి నూనె చాలా తక్కువగా పడుతుంది. కారానికి సరిపడా పచ్చిమిరపకాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి నూనెలో వేయండి. కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని ఇంకా కొంచెం పసుపుని వేసి ఈ విధంగా దోరగా వేయించుకోండి. నానబెట్టిన చింతపండును కూడా వేసి సన్నని మంట మీద ఉడకనివ్వండి. చింతపండు ఉడికే లోపల దోసకాయకి ఈ విధంగా పైన ఉండే పీలంతా తీసేసి లోపలుండే గింజల్ని కూడా తీసేసి కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొన్ని మాత్రం పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిముక్కలు పచ్చడి చేసేటప్పుడు దోసకాయని కొంచెం పండుగా ఉన్నదే చూసి ఏరుకోవాలి. కొంచెం కచ్చిగా ఉంటే టేస్ట్ అంత పుల్లగా రాదు కాబట్టి ఇలా బాగా పండైన దోసకాయని తీసుకొని పచ్చడి చేసుకోవాల్సి ఉంటుంది. కట్ చేసి పెట్టుకున్న దోసకాయలో ఒక పావు భాగాన్ని ఇలా చాలా సన్నటి ముక్కలుగా కట్ చేసుకోండి. మిగతా ముప్పావు భాగాన్ని కొంచెం పెద్ద ముక్కలుగా ఉన్నా పర్వాలేదు. ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద ముక్కలు ఈ సైజులో ఉంటే సరిపోతాయి. ఈ లోపల చింతపండు ఇంకా పచ్చిమిరపకాయలు పూర్తిగా ఉడికిపోయాయి. దాదాపుగా ఒక ఐదు నిమిషాల దాకా పడుతుంది. వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ వేసుకుందాము. వేరుశనక్కాయల్ని ఈ విధంగా దోరగా వేయించుకుని పొట్టుతో సహా మిక్సీ జార్లో తీసుకోండి. ఒక పావు టీ స్పూన్ మోతాదులో జీలకర్ర, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని వేయండి. ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పెద్ద ముక్కల్ని కూడా మిక్సీ జార్లో వేయండి. పూర్తిగా చల్లారినటువంటి చింతపండు ఇంకా పచ్చిమిరపకాయల్ని కూడా మిక్సీ జార్లోనే వేసి టేస్ట్కి సరిపడా ఉప్పుని వేయండి. నీళ్ళని ఎక్కువగా వేయకుండా కొంచెం గిన్నె కడిగి మాత్రమే వేయండి. ఒక రెండు మూడు పల్సులు ఇచ్చి మిక్సీని బంద్ చేసినట్టయితే మనకి రోట్లో రుబ్బినట్టుగా దోసకాయ పచ్చడి చాలా బాగా వస్తుంది. దోసకాయని కట్ చేసేటప్పుడు మనం పావు భాగాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ సన్నటి ముక్కల్ని మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి పచ్చడిలో కలిపేయండి. క్రష్ చేసినటువంటి ఐదారు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగువ వేసి కరివేపాకుతో తాలింపు పెట్టుకుంటే ఈ పచ్చడికి చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నటువంటి దోసకాయ పచ్చడిని తాలింపులో కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ దోసకాయ పచ్చిముక్కల పచ్చడిని తయారు చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది పులుపును అడ్జస్ట్ చేసుకోవడమే. పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే ఈ పచ్చిముక్కల దోసకాయ పచ్చడి నోటికేమీ తినబుద్ధి కానప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.